కోసిగి మండల కేంద్రంలో ఉరుకుంద ఆర్చ్ సమీపంలో విశ్వబ్రాహ్మణుల కుల బాంధవుల ఆరాధ్య దైవం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి ఆలయ ప్రాంగణంలో ఎమ్మెల్యే వై బాలనాగి రెడ్డి గారి సొంత నిధులతో తాగునీటి బోరు ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి పి మురళీమోహన్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా హాజరై తాగునీటి బోరుకు భూమి పూజ చేసి ప్రారంభించారు. ముందుగా ఆయన వీరబ్రహ్మేంద్రస్వామి వారికి ప్రత్యేక పూజలు చేసుకున్నారు. ఆలయ కమిటీ పెద్దలు ఆయనకు శాలువా పూలమాలను వేసి ఘనంగా సన్మానం చేశారు. అడిగిన వెంటనే ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి బోరు వేయించి మోటారు ఏర్పాటు చేయడంతో విశ్వబ్రాహ్మణుల కుల బాంధవులు సంతోషం వ్యక్తం చేసి ఎమ్మెల్యే వై బాలనాగి రెడ్డి గారికి, జిల్లా కార్యదర్శి మురళీ మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఎంపీపీ ఈరన్న, వైఎస్ఆర్సీపీ మండల నాయకులు నాడిగేని నాగరాజు, ముకుంద కృష్ణమూర్తి, కాంట్రాక్టర్ నాగరాజు, గానిగ వీరస్వామి, కట్టెల నరసింహులు, విశ్వబ్రాహ్మణ కుల మండల అధ్యక్షుడు మనోహర్ ఆచారి, బ్రహ్మయ్య ఆచారి, శ్రీనివాస ఆచారి, తాయన్న ఆచారి, రాఘవేంద్ర ఆచారి, విశ్వబ్రాహ్మణ కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
దానబా మీరెಲ್ಲ సహకారం మాకు చేసిండారు, మంచిది అంత చేయండి. దేవుని మనస్ఫూర్తి మీరే చేయండి. మామ మామ దినం భక్త మామ ఏ మామ కొట్టువే ఏ లక్ష్మణనా రా కొట్టండబ్బా మీరు. అలా కొడుతు ఏ అన్న ಬೆಲೆ ఏ దానా.